వికలాంగుల ఐక్యత! వికలాంగులకు 6000 పింఛను వెంటనే! వికలాంగులకు 6000 పింఛను వెంటనే! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! మందకృష్ణ గారి నాయకత్వం! కొత్త పింఛన్లు వెంటనే! డబుల్ బెడ్రూమ్లు వెంటనే! వికలాంగులకు డబుల్ బెడ్రూమ్లు వెంటనే! వికలాంగుల ఐక్యత! వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి. వికలాంగుల నాయకత్వం! వికలాంగుల ఐక్యత! వికలాంగులకు కొత్త సర్టిఫికెట్! వికలాంగుల ఐక్యత! వికలాంగుల ఐక్యత! వికలాంగులకు 6000 పింఛన్లు వెంటనే!
అమలు చేయాలి, అమలు చేయాలి.
వికలాంగులకు 6000 పింఛన్లు వెంటనే!
అమలు చేయాలి, అమలు చేయాలి.
వికలాంగులకు 6000 పింఛన్లు వెంటనే!
అమలు చేయాలి, అమలు చేయాలి.
కొత్త పింఛన్లు వెంటనే!
అమలు చేయాలి.
సర్టిఫికెట్ లేని వికలాంగులకు వెంటనే సర్టిఫికెట్లు. 3 రోజులు నిరాహార దీక్షలు చేపట్టడం జరుగుతుంది. వికలాంగులకు గత ప్రభుత్వము 1500 పింఛన్ నుంచి 2500 చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో 6016 రూపాయలు పింఛన్ ఇస్తా అని చెప్పి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికి 11 నెలలు అవుతుంది. కాబట్టి పింఛన్లు పెంచాలని, అదేవిధంగా వికలాంగులకు డబుల్ బెడ్రూమ్స్, సర్టిఫికేట్ లేని వికలాంగులకు సర్టిఫికేట్లు ఇప్పించాలని చెప్పి మందకృష్ణ గారి నాయకత్వం గారి ఆధ్వర్యంలో మేము రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరుగుతుంది. మాకు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన విధంగా, మేనిఫెస్టో చెప్పిన విధంగా మాకు 6000 పింఛన్ ఇప్పించాలని మేము నిరాహార దీక్షలకు పాల్గొనడం జరుగుతుంది.